ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావో, కర్మయోగిగా కావో. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. నిర్మల హృదయం నిశ్చల భావం శాంత స్వరూపం నీవై సాధించరనీ ధ్యేయం. నిర్మల హృదయం నిశ్చల భావం శాంత స్వరూపం నీవై సాధించరనీ ధ్యేయం. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. సచ్చరితా ఓ సన్నిహితా, సచ్చరితా ఓ సన్నిహితా.
ఓం శాంతి. మురళీ డేట్ పదహైదు పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఆత్మారూపీ బ్యాటరీ ఎనభై నాలుగు కార్లలోకి వెళ్ళిన కారణంగా శక్తిహీనంగా అయిపోయింది. ఇప్పుడు దానిని స్మృతి యాత్ర ద్వారా ఛార్జ్ చేయండి. ప్రశ్న: బాబా ఏ పిల్లలను చాలా భాగ్యశాలీలుగా భావిస్తారు? జవాబు: ఎవరి వద్ద అయితే ఎటువంటి బంధనం లేదో, ఎవరైతే నిర్బంధంగా ఉంటారో అటువంటి పిల్లలను మీరు చాలా భాగ్యశాలీలుగా అని బాబా అంటారు. స్మృతిలో ఉంటూ మీరు మీ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసుకోవచ్చు. యోగము లేకుండా జ్ఞానాన్ని వినిపించినట్లయితే బాణం తగలదు. ఎంత ఆడంబరంగా తమ అనుభవము వినిపించినా స్వయంలో ధారణ లేకపోతే హృదయం బాధ గాయమవుతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు, ఆత్మీక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మీక తండ్రి పేరేమిటి? శివబాబా. అతడే భగవాన్ అయినారు. అనంతమైన తండ్రి మనుషులను ఎప్పుడూ కూడా ఈశ్వరుడు, భగవాన్, బేహద్దు తండ్రి అని అనరు. శివ అన్న పేరు చాలామందికి ఉన్న వారందరూ దేహదారులే కాబట్టి వారినెవ్వరూ భగవంతుడు అని పిలవరు. తండ్రి కూర్చొని ఇప్పుడు పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. నేను ఇతడిలో ప్రవేశించాను. ఇతడు ఈ జన్మ అనేక జన్మల అంతిమ జన్మ. ఇతణ్ణి భగవంతుడు అని మీరు ఎందుకంటారు అని ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే స్థూల లేక సూక్ష్మ దేహదారులన్నీ ఎవరిని భగవంతుడు అని అనడానికి వీలు లేదు. బాబా ముందుగానే అర్థం చేయించారు. సూక్ష్మదారులు సూక్ష్మవతనవాసీలుగా ఉంటారు. వారిని దేవతలు అని పిలుస్తారు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే. అతడు పరంపిత. అతని పేరు ఉన్నతోన్నతమైనది. అతని ధామము ఉన్నతమైనది. బాబా ఆత్మలందరితో కలిసి అక్కడ నివసిస్తారు. అతడు కూర్చునేది కూడా ఉన్నతోన్నత స్థానంలో. వాస్తవంగా కూర్చునే స్థానమేది ఉండదు. ఏ విధంగా ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయో అలాగే ఆత్మలు మీరు కూడా మీ శక్తితో అక్కడ ఉంటారు. మీకు అక్కడ స్వయం స్థిరంగా ఉండేందుకు కావలసిన శక్తి లభిస్తుంది. బాబా పేరే సర్వశక్తివంతుడు. వారి ద్వారా శక్తి లభిస్తుంది. ఆత్మ తననుతో స్మృతి చేస్తుంది. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కారులో కూడా బ్యాటరీ ఉంటుంది. దాని శక్తితోటే కారు నడుస్తుంది. బ్యాటరీలో కరెంటు నిండి ఉంటుంది. అది నడుస్తూ నడుస్తూ ఖాళీ అయిపోతుంది. మళ్ళీ బ్యాటరీ నింపేవారు కరెంటు ద్వారా దాన్ని ఛార్జ్ చేసి కారులో పెడతారు. అది హద్దు విషయము, ఇది బేహద్దు విషయము. మీ బ్యాటరీ ఐదు వేల సంవత్సరాలు నడుస్తుంది. నడుస్తూ నడుస్తూ శక్తి తగ్గిపోతుంది. ఒక్కసారిగా శక్తి నశించిపోదు. ఎంతో కొంత శక్తి ఉంటుంది. టార్చ్ లైట్లో కూడా ఛార్జ్ అయిపోతే కాంతి తగ్గిపోతుంది. శరీరానికి ఆత్మ బ్యాటరీ లాంటిది. ఆత్మ కూడా డిమ్ అయిపోతుంది. బ్యాటరీ ఈ శరీరం నుండి బయటకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి రెండో కారులోకి, మూడో కారులోకి వెళ్తుంది. ఎనభై నాలుగు మోటార్లలో దానిని వేయడం జరుగుతుంది.
మీరొకప్పుడు రాతి బుద్ధిగా ఉన్నారు. బాబా చెప్తారు, ఇప్పుడు మళ్ళీ మీ బ్యాటరీని నింపుకోండి. బాబా స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రంగా అవ్వగలుగుతుంది. తండ్రి ఒక్కరే సర్వశక్తివంతుడు. వారితోనే యోగాన్ని జోడించాలి. తాను ఎవరో, ఎలా ఉంటారో స్వయంగా బాబాయే తన పరిచయాన్ని ఇస్తారు. ఆత్మ అనే బ్యాటరీ ఎలా శక్తిహీనంగా అవుతుందో తెలియచేస్తారు. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ బ్యాటరీ సతోప్రధానంగా ఫస్ట్ క్లాస్గా అవుతుంది అని సలహాను ఇస్తారు. పవిత్రంగా అవ్వడం ద్వారా ఆత్మ ఇరవై నాలుగు క్యారెట్లుగా అయిపోతుంది. ఇప్పుడు మీరు నకిలీ బంగారంగా అయిపోయారు. శక్తి పూర్తిగా నశించిపోయింది. ఇప్పుడు ఆ కళ లేదు. పిల్లలు యోగంలో ఉండడం, పవిత్రులుగా అవ్వడం ముఖ్యమైన విషయం. బాబా పిల్లలకి చెప్తూ ఉన్నారు, లేకపోతే బ్యాటరీ నిండదు, యోగము జోడించలేరు. నామ్ మాత్రానికి జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. జ్ఞానాన్ని ఇస్తారు, కానీ వారి స్థితి సరిగా ఉండదు. ఇక్కడ చాలా అట్టహాసంతో అనుభవి ని వినిపిస్తారు. కానీ నేను ఏదైతే చెబుతూ ఉన్నానో ఆ స్థితి నాలో లేదని లోలోపల మనస్సు తింటూ ఉంటుంది. మంచి యోగి ఆత్మలైన పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు. బాబా పిల్లల మహిమను ఎంతగానో చేస్తారు. పిల్లలు మీరు చాలా భాగ్యశాలీలు బాబా అంటారు. మీకు ఇన్ని జంఝాటల్లో లేవు. ఎవరికైతే చాలామంది పిల్లలు ఉంటారో వారికి ఎన్నో బంధనాలు కూడా ఉంటాయి. బాబాకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అందరినీ సంభాళించవలసి ఉంటుంది. అలాగే బాబాను కూడా స్మృతి చేయాలి. ప్రియుని స్మృతి పూర్తిగా పక్కాగా ఉండాలి. భక్తి మార్గంలో హే భగవంతుడా, మీరు బాబాని ఎంతగా స్మృతి చేస్తూ వచ్చారు. పూజ కూడా మొట్టమొదట వారినే చేస్తారు. మొట్టమొదట నిరాకారుడైన భగవంతుణ్ణే పూజిస్తారు. అలాగని మీరు ఆ సమయంలో ఆత్మాభిమానిగా అవుతారని కాదు. ఆత్మాభిమానులకు ఎప్పుడూ పూజించరు. మొట్టమొదట భక్తి ప్రారంభమైనప్పుడు ఒక్క తండ్రి పూజ మాత్రమే చేసే చేసేరని బాబా అర్థం చేయిస్తారు. ఒక్క శివుని పూజనే చేస్తారు. యథా రాజా రాణి తథా ప్రజ. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు, వారినే స్మృతి చెయ్యాలి.
కింద ఉన్నవారు బ్రహ్మ, విష్ణు, శంకర్లను కూడా స్మృతి చేయవలసిన అవసరం లేదు. ఉన్నతోన్నతమైన బాబానే స్మృతి చేయాలి. కానీ డ్రామా పాత్ర ఏ విధంగా ఉందంటే మీ అందరికీ కిందకి దిగజారేందుకు బంధించబడి ఉన్నారు. మీరు కిందకి ఎలా దిగుజారుతారో బాబా అర్థం చేయిస్తారు. ప్రతి విషయాన్ని పైనుండి కిందకి, ఆది నుండి అంతిమం వరకు బాబా చేయిస్తారు. భక్తి కూడా మొదట సతో ప్రధానంగా, మళ్ళీ సతో రజో తమోగా ఉంటుంది. ఇప్పుడు మీరు మళ్ళీ సతో ప్రధానంగా అవుతూ ఉన్నారు. ఇందులోనే కష్టపడాల్సి వలసి ఉంటుంది. పవిత్రులుగా అవ్వాలి, స్వయాన్ని చూసుకోవాలి. మాయ నన్ను ఎక్కడా మోసం చేయటం లేదు కదా, నా దృష్టి అశుద్ధంగా అవ్వడం లేదు కదా, పాపపు ఆలోచన రావటం లేదు కదా. స్వయాన్ని పరిశీలించుకోవాలి. ప్రజాపిత బ్రహ్మ అని గాయనం ఉంది. మరి అతడి సంతానమైన బ్రాహ్మణి బ్రాహ్మణులు సోదరీ సోదరులు అవుతారు కదా. ఇక్కడి బ్రాహ్మణులు కూడా తమను బ్రహ్మ వారసులుగా భావిస్తారు. బ్రాహ్మణులైన మీరు కూడా సోదరీ సోదరులు అవుతారు కదా. మరి వికారి దృష్టిని ఎందుకు పెట్టుకుంటారు? మీరు బ్రాహ్మణులకు చాలా బాగా దృష్టిని ఇవ్వవచ్చు. బ్రహ్మ సంతానంగా బ్రాహ్మణి బ్రాహ్మణులుగా అయ్యి మళ్ళీ దేవతలుగా అవుతామని ఇప్పుడు పిల్లలు మీకు మాత్రమే తెలుసు. బాబా వచ్చి బ్రాహ్మణ దేవీ దేవతా ధర్మాన్ని స్థాపించారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం. బ్రహ్మ సంతానమైన మేము సోదరీ సోదరులము కాబట్టి కుదృష్టి ఎప్పుడూ కలగడానికి వీల్లేదు. దీనిని నిరోధించాలి. నా మధురమైన సోదరి అని ఈ ప్రేమ ఉండాలి. ఏ విధంగా రక్త సంబంధ ప్రేమ ఉంటుందో అది ఇప్పుడు పరివర్తన అయ్యి ఆత్మీక ప్రేమగా మారాలి. ఇందులో చాలా కష్టపడాలి. ఈ స్మృతి వాస్తవానికి చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యాలి. వికారి దృష్టి ఉండడానికి వీల్లేదు. ఈ కళ్ళు బాగా మోసం చేస్తాయని వాటిని పరివర్తన చేయాలని బాబా అర్థం చేయించారు.
నేనొక ఆత్మను, ఇప్పుడు నేను శివబాబా సంతానాన్ని దత్తత తీసుకున్న కారణంగా సోదరీ సోదరులుగా అవుతాము. మనం స్వయాన్ని బీకేలుగా పిలుచుకుంటాము. మరి నడవడికలో కూడా తేడా కనిపించాలి కదా. మా దృష్టి సోదరి సోదరుల దృష్టిగా ఉంటుందా, లేక ఏదైనా చంచలత్వం ఉంటుందా అని క్లాసులో అందరినీ అడగడం టీచర్ పని. సత్యమైన తండ్రి ముందు సత్యం చెప్పకుండా అబద్ధం చెప్పినట్లయితే ఎంతో శిక్ష పడుతుంది. కోర్టులో ప్రతిజ్ఞ చేయిస్తారు కదా. సత్యమైన తండ్రి అయిన ఈశ్వరుని ముందు సత్యాన్ని వినిపిస్తారు. మరి ఆ సత్యమైన తండ్రి పిల్లలు కూడా సత్యంగా ఉంటారు కదా. బాబా సత్యం కదా. వారు సత్యంనే వినిపిస్తారు. మిగిలినవన్నీ కోతలు మాత్రమే. తమను తాము శ్రీ శ్రీ నూట ఎనిమిది అని పిలిపించుకుంటారు. వాస్తవానికి ఇది ఒక మాల కదా. దానిని స్మరిస్తారు. తాము ఎవరిని స్మరిస్తున్నారో వారికి తెలియదు. బౌద్ధులు మరియు క్రిస్టియన్లకు వద్ద కూడా మాల ఉంటుంది. ప్రతి ఒక్కరూ వారి వారి పద్ధతుల్లో మాలను స్మరిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. నూట ఎనిమిది పూసల మాలలో పైన ఉన్న పుష్పము నిరాకారుద్ది. అందరూ అతన్నే స్మృతి చేస్తారని మీరు చెప్పండి. వారి స్మృతి ద్వారానే మనం స్వర్గ రా రాణులుగా అవుతాము. నరుణ్ నుండి నారాయణుడిగా, నారీ నుండి లక్ష్మిగా అవ్వడం, ఇదే సూర్యవంశ మహారాణిగా అవ్వడం. అటువంటి వారు ఇప్పుడు మళ్ళీ సామాన్యులుగా అయిపోయారు. కాబట్టి ఇటువంటి పాయింట్స్ని బుద్ధిలో ఉంచుకొని వారికి అర్థం చేయించాలి. అప్పుడు మీ పేరు బాగా ప్రసిద్ధి అవుతుంది. మాట్లాడడంలో పులిగా అవ్వండి. మీరు శివశక్తి సైన్యం కదా. అనేక రకాలైన సైన్యాలు ఉన్నాయి కదా. వారు ఏమి నేర్పిస్తారో కూడా మీరు వెళ్ళి చూడండి. లక్షలు మనుషులు అక్కడికి వెళతారు. అశుద్ధ దృష్టి చాలా మోసం చేస్తుందని బాబా అర్థం చేయించారు. మీ అవస్థను వర్ణించవలసి ఉంటుంది. మీరు ఇంట్లో ఎట్లా ఉంటారో మీ అనుభవాన్ని వినిపించాలి. మీ స్థితిపై ఎటువంటి ప్రభావం పడుతుంది?
ఎంత సమయము ఈ స్థితిలో ఉంటున్నారు అన్నది డైరీలో వ్రాయండి. శక్తివంతులతో మాయ కూడా శక్తివంతంగా యుద్ధం చేస్తుందని బాబా చెప్తారు. ఇది ఒక యుద్ధ మైదానం కదా. మాయ చాలా శక్తివంతమైనది. మాయ అంటే పంచవికారాలు. ధనాన్ని సంపద అని పిలవడం జరుగుతుంది. ఎవరి వద్దనైతే చాలా ఎక్కువ సంపద ఉంటుందో వాళ్ళు అజామీల్లాగా కూడా ఎక్కువగా అవుతారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మేము మధురమైన తండ్రి పిల్లలము కాబట్టి పరస్పరం చాలా మధురమైన సోదరీ సోదరులుగా ఉండాలి. ఎప్పుడూ అపవిత్ర దృష్టిని కలిగి ఉండరాదు. దృష్టిలో ఏ కొద్ది చంచలత ఉన్నా ఆత్మీక సర్జన్కు సత్యాన్ని వినిపించాలి. ఎప్పుడూ పరస్పరం మతభేదంలోకి రాకూడదు. ఉదార హృదయాలే సేవ చేయాలి. మీ తనువు మనస్సు ధనం ద్వారా చాలా నమ్రతతో సేవ చేసి అందరికీ బాబా పరిచయాన్ని సందేశాన్ని ఇవ్వాలి. వరదానము: ప్రతి కర్మను చరిత్ర రూపంలో గాయన యోగ్యంగా తయారు చేసే మహానాత్మా భవ. ఎవరి ప్రతి సంకల్పము ప్రతి కర్మ ఉన్నతంగా ఉంటుందో వారే మహానాత్మలు. ఒక్క సంకల్పం కూడా సాధారణంగా లేక వ్యర్థంగా ఉండకూడదు. ఒక్క కర్మ కూడా సాధారణంగా అర్థరహితంగా ఉండకూడదు. కర్మేంద్రియాల ద్వారా ఏ కర్మ జరిగినా అవి అర్ధసహితంగా ఉండాలి. సమయం కూడా మహాన్ కార్యంలో సఫలమవుతూ ఉండాలి. అప్పుడు ప్రతి చరిత్ర గాయనయోగ్యంగా ఉంటుంది. మహానాత్మలకు స్మృతి చిహ్నంగానే స్మృతి చిహ్నాలు హర్షితముఖము, ఆకర్షణ మూర్తులుగా మరియు అవ్యక్త మూర్తుల రూపంలో తయారు చేయబడి ఉన్నాయి. స్లోగన్: మనస్సు యొక్క కోరికలను వదులుకొని స్వమానంలో నిలిచి ఉన్నట్లయితే మనస్సు నీడవలే మీ వెనకే వస్తూ ఉంటుంది.
అవ్యక్త ఇషారా: ఏ స్థూల కార్యాన్ని చేస్తూ ఉన్నా మనస్సు ద్వారా వ్యాపింప చేయండి, వైబ్రేషన్స్ సేవ చేయండి. ఎలా బిజినెస్ చేసేవారికి స్వప్నంలో కూడా తమ బిజినెస్ కనపడుతుందో అలాగే మీ పని విశ్వ కళ్యాణం, ఇదే వృత్తి. మీ వృత్తి సదా సేవలో బిజీగా ఉన్నప్పుడు కూడా చేస్తూ ఉండాలి. సేవా ఫలం లభించినట్లయితే స సహజంగా మాయాజీత్గా అయిపోతారు. కాబట్టి బుద్ధికి ఎప్పుడు తీరిక దొరికిన సేవలో జోడింపబడి ఉండండి. అచ్చా, ఓం శాంతి.
మాయామోహం ఈర్ష్యాద్వేషం మదిలోకెన్నడు రానీకు. చెడు కూటమితో చేతులు కలిపి చేతులారను చెడిపోకు. ధనలాభంతో ధర్మ చింతనకు శాశ్వత దూరం కాకు, శాశ్వత దూరం కాకు. ధనలాభంతో ధర్మ చింతనకు శాశ్వత దూరం కాకు, శాశ్వత దూరం కాకు. ధర్మ ప్రపంచ స్థాపన కోసం కర్మయోగిగా కావోయ్, కర్మయోగిగా కావోయ్. సచ్చరితా ఓ ధర్మమతా, సచ్చరితా ధర్మమతా.